Hello people, welcome back to my channel Pramila Sudhakar. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే సూపర్ బాగానే ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలా. ముందుగా మీరు ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోస్ అయితే చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి, లైక్ చేసి చిన్న కామెంట్ ఇవ్వండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి అన్ని సింపుల్ డిజైన్స్ అనండి. అండర్ సిక్స్ హండ్రెడ్ బడ్జెట్లో డిజైన్స్ అయితే మీకు చూపించాలనేసి ఈరోజు అయితే వచ్చానండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా simple design. Pink colour blouse పైన గోల్డ్ అండ్ గ్రీన్ కలర్తో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసి కాడలాగా గ్రీన్ కలర్తో అయితే వస్తుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన వైట్, గోల్డ్ అండ్ రెడ్తో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. శారీ అంతా కూడా వైట్, గోల్డ్, రెడ్ మల్టీ కలర్లో అయితే ఉందండి. చాలా సింపుల్ డిజైన్ అని చెప్పొచ్చు. చాలా రిచ్ లుక్ను కూడా ఇస్తుంది. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్. హ్యాండ్ పార్ట్ వచ్చేసి కూడా మనం టెన్ ఇంచెస్ హ్యాండ్ అయితే ఇచ్చామండి. ఈ డిజైన్స్ వచ్చేసి పెద్దవారు కూడా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి మన దగ్గర. మీలో ఎవరికైనా కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసి కింద ఉన్న నెంబర్కి అయితే నాకు కామెంట్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ క్లాత్ పైన నావీ బ్లూ థ్రెడ్తో అయితే మనం డిజైన్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ పైన గోల్డ్ వేసి కట్ వర్క్, చాలా సింపుల్ కట్ వర్క్ అండి. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ హ్యాండ్ అయితే ఇచ్చాము. చూస్తున్నారా, మగ్గం లుక్ అయితే వచ్చిందండి. నాకైతే అన్ని బ్లౌజెస్లో ఈ బ్లౌజ్ అయితే సూపర్ సూపర్ సూపర్గా నచ్చేసింది. ఇది వచ్చేసి pink colour pink colour blouse పైన శారీ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. సో మనం ప్యారెట్ గ్రీన్తో అయితే పికాక్ డిజైన్ అయితే చేసాము. మీకు కనిపిస్తుందో లేదో, డిజైన్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో అయితే ఉంది. చూస్తున్నారా డిజైన్? మీలో ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని అయితే మాకైతే మెసేజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి కచ్ వర్క్ డిజైన్, మిర్రర్ వర్క్తో అయితే వస్తుంది. అంత కనిపించట్లేదు కానీ బయట అయితే సూపర్ లుక్ అయితే వచ్చేసిందండి దానికి. ఇది ఇది కూడా పింక్ కలర్ బ్లౌజ్ పైన గోల్డ్తో డిజైన్ చేయడం అయితే జరిగింది. వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ పైన బ్లూ అండ్ గోల్డ్తో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా ఒక కస్టమర్వేనండి. మన వాళ్ళని మనకైతే సిక్స్ సిక్స్ సింపుల్ డిజైన్స్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. చూస్తున్నారా ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందో. మీ మీకు కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకోటి వచ్చేసి హెవీ డిజైన్ అండి. అది వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ పైన అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది.
మల్టీ కలర్తో అయితే ఈ డిజైన్ ఉంటుందండి. చూసేయండి, బ్లాక్ విత్ మల్టీ కలర్ అండి, పెద్ద డిజైను. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్, షేర్ చేసి, లైక్ చేసి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel. Bye.